హలో అందరికీ, నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. పిల్లలకి ఫుడ్ తినిపించడం ఎంత కష్టమో ఈ వీడియోలో చూపిస్తాను. అందరికీ ఇలాగే ఉండాలని లేదు. మేబీ కొంతమందికి ఈజీ కూడా అయ్యుండొచ్చు. కానీ చాలామందికి కొంచెం కష్టంగానే అనిపిస్తది. నేను ఈ వీడియో చేయడానికి కూడా ఒక రీజన్ ఉందనమాట. సారీ, కెమెరా అయితే చాలా దూరంగా పెట్టి చేస్తున్నా. ఎందుకంటే పాప లాగి పడేస్తది కదా! సో, అందుకు. నేను నిన్న ఒక రీల్ చూసాను అనమాట. ఒకతను చెప్తున్నారు, అది కూడా జెంట్ అనమాట. మన పేరెంట్స్ మనకు ఫోను తినిపించి చూపించారా? And at the same time వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఫోను చూపిస్తూ తినిపించారా అని చెప్పి. సో, నిజమే, ఫోను చూపిస్తూ తినిపించడం అనేది చాలా తప్పు. ఎందుకు అననంటే పిల్లలు అందులోనే ఉండిపోతారనమాట. దానికి అడిక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటది. అలాగే తను ఒడ్డు నుండి మాట్లాడారు. ఆ ఒడ్డు నుండి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఒక వన్స్ దిగి ఈదే వాళ్ళకి తెలుస్తది ఆ బాధేంటో. నేను చూపించనని అబద్ధం మాత్రం చెప్పను. ఇంకా విసిగిపోయాను, నాలో ఓపిక లేదు అన్న సెన్స్‌లో మాత్రమే చూపిస్తాను అనమాట ఫోను. పల్లెటూరులో ఉండి పిల్లల్ని పెంచే వాళ్ళైతే మాత్రం హ్యాపీగా బయటకు తీసుకెళ్తే 10 మంది ఉంటారు ఎత్తుకోవటానికి. హ్యాపీగా పెట్టొచ్చు. అది కాక ఓల్డ్ ఏజ్‌లో ఏంటంటే ఇంటికి నలుగురు ఉండేవాళ్ళు. తోడికోడళ్ళు, అత్త, మామ, అలాగే ఆడవాళ్ళు కూడా ఈజీగా ఒక ఇంటికి నలుగురు ఉండేవాళ్ళు. వాళ్ళలో తలా ఒకళ్ళు ఎత్తుకొని పిల్లలకి ఫుడ్ పెట్టేవాళ్ళనమాట. అప్పుడు చందమామ రావే అంటూ హ్యాపీగా పెట్టొచ్చు. అది కాక పల్లెటూరులో ఏడైతే, ఆరైతే అందరూ బయటకొచ్చి కూర్చుంటారు అరుగుల మీద. ఏడింటప్పుడు ఫుడ్ గిన్నె తీసుకొని బయటకి వెళ్తే హ్యాపీగా అందరిని చూపిస్తూ మనం ఫుడ్ పెట్టుకోవచ్చు. అందులో ఎలాంటి డౌటు లేదు. ఇంతసేపు కూర్చొని ఫుడ్స్ పెట్టాలంటే వన్స్ ఒక సి సెక్షన్ అయిన అమ్మాయికి చాలా కష్టంగా అనిపిస్తది. నాకైతే ఎవరి పరిస్థితి ఎందుకు, నాకైతే మాత్రం సివియర్‌గా బ్యాక్ పెయిన్ అనిపిస్తూ ఉంటది. Morning time, afternoon time maximum నేను మా హస్బెండ్ ఉన్నప్పుడే ఫుడ్ పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను. ఇద్దరం కలిసి ఆడిస్తూ ఫుడ్ పెట్టుకుంటాం అనమాట. లేదు అన్నప్పుడు ఇలా బుట్టలో బొమ్మలన్నీ వేసుకొని తనని తిప్పుకుంటూ ఆడిస్తూ పెట్టుకుంటాను. వీడియో కోసం ఒక రూమ్‌లోనే కూర్చోబెట్టి పెట్టాను గానీ లేకపోతే ఇల్లంతా తిరుగుతూ తింటదనమాట. ఇంకొకటి నేను సిటీస్‌లో ఉన్నాక గమనించిందేంటంటే ఎవరి తలుపులు వాళ్ళే వేసుకొని, కీ వేసుకొని హ్యాపీగా లోపలుంటారు. మన పిల్లల్ని వచ్చి ఎత్తుకోవాలని ఆశపడటం మనదే తప్పు. ఎందుకంటే వాళ్ళకే ఓపికలుండవు. ఇప్పుడు నాకు ఎదురింటి ఆంటీ వాళ్ళు పరిచయమై, పక్కింటి ఆంటీ వాళ్ళు పరిచయమై కొంచెం రిలాక్సింగ్‌గా 2 మంత్స్ నుంచి ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. కొంచెం తీసుకుంటారు. పెట్టుకునేటప్పుడు హ్యాపీగా ఆంటీ వాళ్ళు ఎత్తుకోవటం అలా అన్నీ చేయబట్టి కొంచెం రిలాక్సింగ్‌గా ఉంటుంది. అంతకు ముందైతే రూమ్‌లోనే ఉండటం, తలుపేసుకోవటం, ఒక్కొక్కసారి ఏంట్రా బాబు ఈ లైఫ్ అన్నట్టు అనిపించేదనమాట. గట్టిగా మహా తింటే ఒక పిడికెడు కర్రీ రైస్, ఒక పిడికెడు కర్డ్ రైస్ తింటారు. మనం తినేది ఒక పెద్ద సైజ్ ముద్ద. అంతకు మించి కూడా తినరనమాట వీళ్ళు. మనం ఒక్కసారి ఒక ముద్ద తినేది వాళ్ళు ఒక కర్రీ రైసు, ఒకటి కర్డ్ రైస్ తింటారు. ఒక కర్రీ రైస్ తినడానికి నాకు 30 మినిట్స్ టైం పట్టింది. ఈ వీడియో మీకు 4x స్పీడ్‌లో ప్లే అవుతుందనమాట. ఎట్ the same time మీరు గమనిస్తే నా నోరు కూడా అసలెక్కడ స్టాప్ అనేది ఉండదు. కంటిన్యూయస్‌గా వాగుతానే ఉంటదనమాట. ఏదో ఒకటి నాకు తెలిసిన రైమ్స్ అన్నీ చెప్తా. తనకు గుర్తున్న రైమ్స్ అన్నీ చెప్తూ ఉంటాననమాట. అలా చెప్తూ ఫుడ్ పెడతాను. ఇంకా నాలో ఓపిక సచ్చిపోయిందనుకున్న క్షణం, ఇంకా మా హస్బెండ్ కూడా లేరు ఇంట్లో అనుకున్న క్షణం టీవీ ఆన్ చేస్తాననమాట. అంతే. అంతకుమించి నేనైతే ఏం చూపించను.
కొంతమంది దీన్ని ఆసరాగా తీసుకొని మేము ఆ టాయ్స్ చూపిస్తూ పెట్టామని ప్రమోషన్స్ బ్యాచ్ వచ్చేస్తారనమాట. అలాంటివి ఏమి చూయించాల్సిన పనేం లేదు. కొంచెం ఓపిక చేసుకుంటే చాలనమాట. పిల్లల్ని డైవర్ట్ చేయడానికి కొంచెం ఓపిక చేసుకుంటే చాలు. ఎట్ the same time ఇంకొక లేడీ తోడున్నా చాలనమాట. ఆడిస్తూ ఉండొచ్చు. హ్యాపీగా పెట్టుకోవచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు, హస్బెండ్ మెయిన్ నాకు ఆఫీస్‌లో పనుంది, అలా వర్క్ ఉంది, ఇలా వర్క్ ఉందని విసుక్కుంటే మాత్రం ఇక తప్పదు. విసుక్కోకుండా హ్యాపీగా పిల్లల్ని ఆడిస్తూ ఉంటే ఇద్దరూ ఫుడ్ పెట్టుకోవచ్చు. అందులో ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. ఎట్ the same time నేనొక మాట చెప్తాను గుర్తుపెట్టుకోండి. మగాళ్ళకి ఒడ్డు నుండి మాట్లాడటం చాలా తేలిక. ఇంట్లో ఉండి ఇన్ని పనులు చేసి మళ్ళీ పిల్లలకి ఫుడ్ పెట్టుకోవాలంటే అసలు ఓపిక ఉండదు. నిజంగా ఒక సి సెక్షన్ అయ్యాక ఎంత దారుణంగా ఉంటది. సి సెక్షనే కాదు, నార్మల్ డెలివరీ అయ్యాకైనా సరే ఓపిక ఉండదు. మనమే గారాబంగా పెరుగుంటాం. ఎట్ the same time మనం కూడా ఎంతో కొంత ఫోన్‌లకి అడిక్ట్ అయ్యే ఉంటాం కదా! అలాంటప్పుడు మనం కూడా dad little princess, mom little princess లాగే పెరిగొస్తాము. ఇప్పుడు మనం చూసుకోవాలంటే కొంచెం సింగిల్‌గా చూసుకోవాలంటే కొంచెం కష్టం. లిటిల్ బిట్ కొంచెం కష్టంగా అనిపిస్తది. మనల్ని చూసిన మన పేరెంట్స్ కూడా అమ్మ కొంసేపు ఎత్తుకోవే పాపకు ఫుడ్ తినిపిస్తా అంటే, అమ్మ ఇప్పుడు నాలో ప్రేమ ఎంతైనా పంచుతా కానీ నాలో ఓపిక అస్సలు లేదమ్మా. నువ్వు ఇంకో పని, ఇంకో పని ఏదైనా చెప్పు గానీ పాపను సవదాయించడం నా వల్ల అస్సలు కావటం లేదురా అని అంటారనమాట. అని నువ్వే కొంచెం ఆ చిట్టి చిలకమ్మవి పెట్టమ్మా, చూపిస్తూ తింటది కదా పాప గూడా అని అంటారు. సో, అలా కాదని చెప్పి నేను నేను వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ బయటికే తీసుకెళ్ళి పెట్టడానికి ఫుడ్ ప్రిఫర్ చేస్తాననమాట. మీరు కూడా దిష్టి తగులుతది. సో, ఇలాంటివన్నీ మానేసి కొంచెం బయటకి తీసుకెళ్ళి పెట్టడానికి ప్రిఫర్ చేయండి. బాబాయిలు, మామయ్యలు అందరూ ఎత్తుకుంటూ ఉంటారు కదా! హ్యాపీగా వాళ్ళ దగ్గర ఒక ముద్ద, వాళ్ళ దగ్గర ఒక ముద్ద అలా తింటారు. వాళ్ళకి తెలియకుండానే. పిల్లలేంటంటే ఫుడ్ తెలియకుండా తింటే కొంచెం మంచిగా తినగలుగుతారనమాట. ఈ వీడియోలో గమనిస్తే నేను కింద పడిన ఫుడ్ పార్టికల్ కూడా కంపల్సరీగా పాపకు తినిపిస్తాను. నేను ఫ్లోర్ నీట్‌గా క్లీన్ చేసుకుంటూ ఉంటాననమాట. మనం ప్రతిదీ పడేస్తే, కింద పడిన ప్రతి వస్తువు పడేస్తూ, నోట్లో పెట్టే ప్రతి ముద్ద పడేస్తూ ఉన్నామంటే పిల్లలకి కింద పడితే పడేయాలన్న సెన్స్‌లో ఉంటారని ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. అందరూ ఇలాగే చేయాలని లేదు. అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. నాకనిపిస్తది కాబట్టి నేను కింద పడ్డా కూడా వెంటనే తీసి పెట్టేస్తూ ఉంటాను. మట్టిలో పడినా, లేకపోతే బయట పడినా వదిలేసేయండి తప్ప ఇంట్లో పడితే పెట్టుకోవచ్చు. అందులో డౌట్ ఏం లేదు. చూడండి కింద బొమ్మలెలా ఉన్నాయో. ఇవన్నీ తనే ఎత్తుది. తనే ఎత్తి బుట్టలో పెడతదనమాట. అందులో ఎలాంటి డౌటు లేదు. మీరేమంటారో కామెంట్ చేయండి. నేను చెప్పింది నిజమో కాదో గూడా కామెంట్ చేయండి. ఫోను చూయించడం తగ్గించండి.